Hi everyone. నాడు శ్రీరాముడి పట్టాభిషేకం కోసం అయోధ్య ఎంత వేచి చేసిందో, అయోధ్య ఎంత ముస్తాబయిందో, ఈరోజు తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడి పట్టాభిషేకం కోసం కూడా కడప మహానాడు వేదిక అంతే ముస్తాబైంది, అంతే వెయిట్ చేస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతగానో వేచి చూస్తున్న తరుణం ఆసన్నమైంది. నాడు వనవాసం తర్వాత రాముడు వచ్చి అయోధ్యలో ఎలా అయితే పట్టాభిషక్తులైనారో, ఈ రోజు యువగళం పాదయాత్ర చేసి నాడు అరాచక పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టబోతున్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా నారా లోకేష్ గారు. అన్న నారా లోకేష్ అన్న, ముందుగా మీకు శుభాభినందనలు. తెలుగుదేశం పార్టీ నడిపించగలిగే సత్తా, నెక్స్ట్ 30-40 ఇయర్స్ తెలుగుదేశం పార్టీని నడిపించే దమ్ము, ధైర్యం, అలాగే రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రంలో రామరాజ్యాన్ని మళ్ళీ చూపించడానికి, రామరాజ్యం దిశగా అడుగులు వేయడానికి మీ నాయకత్వం చాలా అవసరం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో ఆ విశ్వాసం ఉంది. తెలుగుదేశం పార్టీ నా సీనియర్ నాయకులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలు అవ్వచ్చు, అందరూ కూడా మీ నాయకత్వంలో నడిచి మీ ముందుండి నడిపించడానికి, మీరు ముందుండి నడిపించండి, మేము వెనక నడుస్తాం. మీ నాయకత్వంలో పనిచేయడానికి అందరూ సంసిద్ధంగా ఉన్నారు. రాబోయే నెక్స్ట్ 30-40 ఇయర్స్ భవిష్యత్తుని దిశానిర్దేశం చేయగలిగే సత్తా, అలాగే పార్టీ ప్రణాళికాబద్ధంగా నడిపించగలిగే సత్తా, క్రియాశీలకమైన మార్పులు తీసుకొచ్చే ధర్ము, ధైర్యం, యువతకి ప్రోత్సాహం ఇచ్చే అలవాటు నారా లోకేష్ గారిలో ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర సంక్షేమాన్ని అన్ని ఒక తాటి మీద తీసుకొచ్చి నెక్స్ట్ 30-40 ఇయర్స్ లో రామరాజ్యాన్ని తలపించే విధంగా ఆంధ్రాలో పరిపాలన చేయడానికి నారా లోకేష్ గారు ఈరోజు పగ్గాలు చేపట్టబోతున్నారు. దానికి కడప మహానాడు వేదిక కాబోతుంది, ఒక నవ శకానికి నాంది కాబోతుంది. సో అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ నారా లోకేష్ అన్న. Thank you so much for all the efforts and జై టీడీపీ, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు. Thank you.